నమస్తే, welcome to KTV news. Bhajapa అధికారంలోకి వచ్చి 11 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా ప్రధాని మోదీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ నాయుడు అన్నారు. కడప ఎన్జీఓ కాలనీలోని భాజపా కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం, వికసిత్ భారత్ సంకల్పం ఆధారంగా పలు కార్యక్రమాలను ఆగస్టు 15 వరకు చేపట్టాలని సూచించారు.
ధన్యవాదాలు. చలో, గొప్ప పరిపాలనా దక్షత కూడిన కూటమి అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఏ స్థాయిలో అంటే భారతదేశంలో భారతీయ జనతా పార్టీ పాలిస్తున్నటువంటి రాష్ట్రాల్లో సైతం సాధ్యం కానటువంటివి ఆంధ్రప్రదేశ్లో అడుగులు పడ్డాయి. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి నరేంద్ర మోడీ గారు ఇస్తున్నటువంటి నిధులు, ఆయన పెడుతున్నటువంటి దృష్టి, పథకాలకు సంబంధించినటువంటి విషయంలో పక్కన పెట్టి పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, రాబోయే రోజుల్లో కడప స్టీల్ ప్లాంట్కు సంబంధించిన విషయంలో కానీ, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి నిధులు ఇవ్వడంలో కానీ, రహదారుల నిర్మాణానికి సంబంధించి రాయలసీమలో మౌలిక సదుపాయాల కల్పన కోసం కావచ్చు, గ్రామాలను దృష్టిలో పెట్టుకొని గ్రామ వికాసం కోసం కానీ ఇస్తున్నటువంటి చూపెడుతున్నటువంటి శ్రద్ధ భారతీయ జనతా పార్టీ పాలిత ముఖ్యమంత్రులు కూడా కేంద్రం నుంచి ఆ స్థాయిలో అవకాశాలను అందిపుచ్చుకోలేకపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు విఫలమైనటువంటి ముఖ్యమంత్రిగా చరిత్రకెక్కి ఆయన ఏ అంశాల్లో అయితే వైఫల్యం చెందాడో, అభివృద్ధి చేయడంలో వైఫల్యం చెందాడు, ఉపాధి కల్పించడంలో వైఫల్యం చెందాడు, ఉద్యోగస్తులకు 1వ తారీఖున జీతం ఇవ్వడంలో వైఫల్యం చెందాడు, యువతకు సంబంధించినటువంటి విషయంలో స్టార్టప్ కంపెనీలు పెట్టించే విధంగా ప్రోత్సహించడంలో వైఫల్యం చెందాడు, పరిశ్రమలను ఆకర్షించడంలో వైఫల్యం చెందాడు, రైతులకు చివరికి డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వడంలో కూడా వైఫల్యం చెందాడు. ఇంత వైఫల్యం చెందినటువంటి ముఖ్యమంత్రి చరిత్రలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ చూసింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంవత్సరం కూడా పూర్తి కాలేదు, తగుదునమ్మా అంటూ రోడ్డు మీదకి వచ్చి కుల రాజకీయాలు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు, ప్రాంతాల మధ్య విద్వేషాలు నింపేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు.
విషబీజాలు నాటడం ద్వారా రాజకీయంగా ఒకసారి మాత్రమే సక్సెస్ అయ్యావు, కానీ ప్రజలు ఇంకొకసారి ఏమారడానికి సిద్ధంగా లేరు. తప్పులను తప్పు, ఒప్పులను ఒప్పు అని చెప్పడంలో ప్రతిపక్ష నాయకుడి యొక్క పాత్ర చాలా అవసరం, ఏ రాష్ట్రానికైనా ఏ దేశానికైనా. కానీ దురదృష్టం ఏంటంటే ప్రతిపక్ష నాయకుడు అనలేము, ఆయన శాసనసభ్యుడు అనలేము, ఒక పార్టీ అధ్యక్షుడిగా అధికార పార్టీకి సత్విమర్శలు చేస్తూ నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందాడు. రౌడీ షీటర్లను సైతం సమర్థించేటువంటి స్థితికి, రాజకీయంగా అడ్వాంటేజ్గా మలుచుకునేటువంటి స్థితికి ఆయన దిగజారిపోయాడు. రౌడీ షీటర్లు నీ 5 సంవత్సరాల కాల వ్యవధిలోనే వాళ్ళ మీద కేసులు పెట్టారు. చివరికి పోలీసుల మీద సైతం చంపేటువంటి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తుల్ని పోలీసులు దండించారనేటువంటి దాన్ని కూడా భారతీయ జనతా పార్టీ కానీ మా కూటమి సమర్థించట్లే. కానీ దాన్ని రాజకీయంగా నువ్వు మలుచుకోవాలనుకుంటున్నావే, దాన్ని మాత్రం మేము వ్యతిరేకిస్తున్నాం. రాయలసీమలో బనకచర్లకు సంబంధించి ఆ ప్రాజెక్టుకి కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం మెండుగా దండుగా ఉంది. అది అనుసంధానం అయితే పోలవరం బనకచర్లకు సంబంధించినటువంటి విషయంలో 100% ప్రజలందరూ కూడా సహకరించాలి. అది పూర్తయినట్లయితే రాయలసీమలో ఉన్నటువంటి కరువు అంతా కూడా మన యొక్క కడగళ్ళన్నీ కూడా తీరుతాయి. కానీ తెలంగాణ వాళ్ళు మాత్రం అధికారంలో ఉన్నటువంటి సమయంలో బీఆర్ఎస్ నాయకులందరూ కూడా రాయలసీమ ప్రాంతం మీద వాళ్ళు అలిమాలినటువంటి ప్రేమ కురిపించారు. సాక్షాత్తు రోజా గారి ఇంటికి వచ్చి కేసీఆర్ గారు చేపల పులుసుతోటి సంగటి తిని రాయలసీమలో సాగునీటి కోసం నేను సహకరిస్తాది తెలంగాణ రాష్ట్రం అని చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి ఈరోజు మిగులు వరద జలాలు ఏవైతే ఉన్నాయో కడలి పాలవుతున్నటువంటి 3000 టీఎంసీలకు సంబంధించి చివరి రాష్ట్రంగా ఉన్నటువంటి మనం అందరం కూడా వాడుకునేటువంటి హక్కు ఉన్నప్పటికి కూడా దాన్ని కూడా ఈరోజు మేము అడ్డు చెప్తామని చెప్పి కాంగ్రెస్ టీఆర్ఎస్ నాయకులు మాట్లాడడం ఇది ద్వంద్వ ప్రమాణాలు కాదా? గోదావరిలో వచ్చేటువంటి వరద నీరు ఏదైతే ఉందో నీకు కూడా చేత అయితే మీరు కూడా వాడుకోండి. తెలంగాణ వాడుకుంటే ఆంధ్రప్రదేశ్ ఏమీ అడ్డు చెప్పట్లేదు. కాబట్టి తెలంగాణ కూడా ఆంధ్రప్రదేశ్లో సమర్థవంతమైనటువంటి కూటమి నాయకత్వంలో సముద్రం పాలవుతున్నటువంటి 3000 టీఎంసీ నీళ్ళలో మేము వాడుకునేటువంటి ప్రయత్నం చేస్తే మీరు ఎందుకు మోకాలు అడ్డేటువంటి ప్రయత్నం చేస్తున్నారు? మీరు ఎంత అరిచి గీ పెట్టినా కూడా ఈ యొక్క కూటమి భగీరథ ప్రయత్నాన్ని మాత్రం ఆపదు.
ఎడ్యుకేషన్ సిస్టంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మెగా డిఎస్సికి సంబంధించి పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క డిఎస్సి అన్న వేసాడా అని ప్రశ్నిస్తున్నాం. ఆ రోజు జాబ్ క్యాలెండర్ అని చెప్పి నువ్వు ప్రతి ఏటా జనవరి 1వ తారీఖున జాబ్ క్యాలెండర్ ప్రతి ఐదు సంవత్సరాల్లో 5 సార్లు వేస్తా అని చెప్పావు. ఆ రోజు ఏమైపోయింది? కానీ ఈరోజు మెగా డిఎస్సి పరీక్షలు నిర్వహించడం అనతి కాలంలోనే నోటిఫికేషన్ ఇచ్చి సజావుగా పరీక్షలు వచ్చేటువంటి 3 నెలల్లోనే ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి నియామకాలకు సంబంధించి కూడా వాళ్ళు అందుకోబోతున్నారు. కాబట్టి చాలా సంతోషం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అభివృద్ధి వైపు అడుగులేస్తుంది. అరాచక శక్తులన్నిటికి కూడా అడ్డుకట్ట వేస్తున్నాం. అదే సమయంలో సాగు తాగునీటికి సంబంధించిన విషయంలో కానీ, రాయలసీమ ప్రాంతంలో హార్టికల్చర్ హబ్గా తయారు చేయడంలో కానీ, రైతులు పండించేటువంటి పంటకు ఒక గిట్టుబాటు ధర కల్పించడంలో కానీ, నిన్ననే చూసాం మాడికి సంబంధించి అధిక దిగుబడి రావడం కారణంగా ఫ్యాక్టరీలు వాళ్ళు కొనకపోతే 100కి 100% 8 రూపాయలు పెట్టి మీరు రైతుకు కేజీకి చెల్లించాలి, మిగిలినటువంటి 4 రూపాయలు ప్రభుత్వం నేరుగా వాళ్ళ అకౌంట్లో వేస్తుందని చెప్పి మనందరం కూడా చూసాం. రైతుల విషయంలో రాజీ పడకుండా ఒడ్లు కానీ లేకపోతే పండినటువంటి మామిడి పండ్లు కానీ ఏ విషయంలో కూడా, ఈవెన్ పసుపు బోర్డు కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏర్పాటు చేశామనేటువంటి విషయం, టొబాకోకు సంబంధించినటువంటి విషయంలో రైతులు ఇబ్బంది పడుతుంటే ఆదుకునేటువంటి ప్రయత్నం చేశాం.
పసుపు బోర్డు కూడా ఏర్పాటు చేశారు.
ఆంధ్రప్రదేశ్కు సంబంధించి దేశ సమగ్రాభివృద్ధి కోసం పనిచేస్తున్నాం. యోగాకు సంబంధించి నరేంద్ర మోడీ గారు రేపు 5 లక్షల మందితోటి యోగా డేకి ఆయన ముఖ్య అతిథిగా 21వ తారీఖున వైజాగ్లో రాబోతున్నారు. కాబట్టి అప్పుడు యోగాంధ్రప్రదేశ్ పేరు మీద ఇప్పటికే రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరు పెద్దలు కూడా చాలా చక్కగా ఒక చారిత్రాత్మకమైనటువంటి కట్టడాల దగ్గర ప్రదర్శనలు చేయడం ఏదైతే ఉందో 100కి 100% రాబోయే తరాన్ని అంతా కూడా ప్రోత్సహిస్తుంది అనేటువంటి విషయం మనందరం కూడా అర్థం చేసుకోవాలి.